మాది కుందూరు గ్రామ సర్పంచ్ని. నా పేరు పంపన సత్యానందం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్న కొంతమంది వైసీపీ నుంచి కొంతమంది అంటే ఇద్దరు ఎంపీటీసీలు, ఇద్దరు గ్రామ సర్పంచులు TDP లో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఈ రోజే కాదు జాయిన్ అవ్వడం, ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుంచి మన మినిస్టర్ గారితో అనుబంధంగా విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళడం జరిగింది, పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఈ రోజు ఏదో కొత్తగా విచిత్రంగా మాకు వీళ్ళ పార్టీలో జాయిన్ అవ్వి కొత్తగా మాట్లాడుతున్నారు. ఇంకోటి ఏంటంటే, చిన్నబాబు గారు మాకు కబురు చెప్పడం లేదని మా అధినాయకుడిని విమర్శిస్తున్నారు. మా అధినాయకుడు సర్పంచ్లకు కాకుండా కింద కేడర్ అందరికీ కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి ఆరోగ్యం బాగోపోయినా ఇంటికి వెళ్ళి పరామర్శించి ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో మీటింగ్లు కానీ గ్రూపుల్లో వస్తుంది చూసుకుని మేము అందరం వెళ్తున్నాం. వీళ్ళ సంవత్సరంన్నర నుంచి ఎక్కడున్నారో తెలియదు, వైసీపీ కార్యాలయం ఎక్కడుందో కూడా వీళ్ళకి తెలియదు. అటువంటి వాళ్ళు ఈరోజు మా అధినాయకుడిని పిల్లి సూర్యప్రకాష్ గారిని విమర్శించడం సబబు కాదని, వీళ్ళు పార్టీని విడిచి వేరే పార్టీకి వెళ్ళినా మాకు సంతోషమే, కానీ మా నాయకుడిని ఏమన్నా మాటలంటే మాత్రం మేము ఊరుకుండేది లేదని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే నా భార్య తోకల మంగ సర్పంచ్. అలాగే ఈ రోజున సర్పంచులు, ఎంపీటీసీలు వైసీపీ అన్యాయం చేసిందని ఈ రోజున మీరు TDP కి కండువా కప్పుకోవడం అన్నది అది అవాస్తవం. ఎప్పుడు కూడా వైసీపీ అన్న పార్టీ కూడా ప్రజల పక్షాన నిలబడుతుంది. అలాగే సర్పంచ్ ఈ స్థానంలో ఉన్నామంటే, ఎంపీటీసీ స్థానంలో ఉంటే అది వైసీపీ తరపునే. కానీ ఈ రోజున మీరు పార్టీలు మారిని కండువాలు వేసుకున్నంత మాత్రాన వైసీపీ క్యాడర్ ఎక్కడికి పోదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం, వైసీపీ ప్యాటర్న్ అనేది ప్రజల గుండెల నుంచి వచ్చిన పార్టీ. కాబట్టి మీరు వెళ్ళినంత మాత్రాన కూడా విలేజ్ వారీగా మాత్రం ఎక్కడ మారరు. కానీ మారి మీరు మాత్రం మీరు పార్టీ మారి మీరు ఉన్న విలువని దిగదార్చుకున్నారు. ఆ విలువ దిగదార్చుకున్న తర్వాత ఎలా అదే వైసీపీ పార్టీలు ఎలా ఈ స్థానంలో కూర్చున్నారంటే అదే వైసీపీ పార్టీ వల్లే. కానీ ఈ రోజున మాట మార్చి మేము ఏం చేస్తారు సూర్యప్రకాష్ గారు అంటే తప్పు. సూర్యప్రకాష్ ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి చెప్తున్నారు. ఒకవేళ మన వల్ల ఆగిపోతాం వల్ల ఏదైనా పని వల్ల ఆగిపోవడమో తప్పింది, కానీ పార్టీ పరంగా కాదు ఏదైనా కానీ సోషల్ మీడియా ప్రకారంగా ప్రతిరోజు ఎక్కడ మీటింగ్ జరుగుతుందన్నది ప్రతి ఒక్కరికి పెడుతున్నారు. దాన్ని చూసి వెళ్తున్నాం. అంతేగాని మనకి చెప్పలేదు చేయలేదు అని మాత్రం నిందలు మాత్రం వేయొద్దు. పార్టీ పరంగా పైన ప్రతి ఒక్కరికి ఆదేశాలు వస్తున్నాయి. మీరు పార్టీ ఒక సంవత్సరం నుంచి వస్తున్నారు అని అంటున్నారు. మీరు మీడియాలో చూపించారు, చూశాను నేను. ప్రతి ఒక్కరికి సంవత్సరం కాదు పార్టీ మీరు మారేమో కానీ ఇక్కడ వైసీపీ క్యాడర్ మారలేదు. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. దాన్ని ఆలోచించి మీరు పెట్టి ముందర మాత్రం ఆలోచించి పెట్టండి. అంతేగాని మన పుట్టి పెరుగున్నా కూడా ఒకటే పార్టీలో ఒకటే జెండా, అదే నిదానంతో వెళ్ళండి. అంతేగాని పార్టీ మారినాక పార్టీ మీద నిందలు ఎత్తే మాత్రం సహించం. ఇది వైసీపీ జెండా పట్టుకుని ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అదే చెప్తున్నారు. మీకోసమే ఎందుకంటున్నారు? అప్పుడు వైసీపీ పార్టీలో ఉండి ఎలా వైసీపీ పార్టీ మారుకుని TDP మారినంత మాత్రాన ఇక్కడ వైసీపీ పార్టీ జీరో అవ్వదు, ఇక్కడ ప్లస్ అవుతుంది. అది ఆలోచించుకుని చేసుకోమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు పెట్టా శ్రీనివాస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్. కొంతమంది కూటమి నాయకులు అవాకులు చవాకులు పేలడం జరుగుతుంది. మెడికల్ కాలేజీ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు. ఒకసారి మెడికల్ కాలేజీలు అంటే ఏంటి, మెడికల్ కాలేజీల గురించి కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని వాళ్ళ స్టేట్మెంట్లు ఇస్తే చాలా బాగుంటుందని తెలియజేస్తూ, భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఏ రాష్ట్రానికి లేదు. అదే ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకురావడం ఒక ఎత్తు అయితే, దాంట్లో హుటాహుటిన 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయడం, 5 మెడికల్ కాలేజీలకి కూడా సీట్లు భర్తీ చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారే స్టార్ట్ చేశారు. నేను 30 సంవత్సరాల ఇండస్ట్రీ లేకపోతే 26 సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు andhra Pradesh కి ఒక్క మెడికల్ కాలేజ్ అన్నా తీసుకొచ్చాడు. అది ఈ నాయకులు గుర్తించాలి. ముఖ్యంగా మా దళిత నాయకుడు కాటే సుబ్రహ్మణ్యం గారు కొంచెం తెలుసుకోవాల్సిన విషయాలు అన్నీ ఉన్నాయి, తెలుసుకోవాలి. మెడికల్ సీట్లు జగన్మోహన్ రెడ్డి అమ్మేసుకుంటున్నాడు అంటాడు. మెడికల్ సీట్లు జగన్మోహన్ రెడ్డి అమ్మేసుకుంటే నువ్వేం చేస్తున్నావు? అసలు అమ్ముకుంటానికి ఉన్నాయా లేదా, ఏంటి ఈ మెడికల్ సీట్ పొజిషన్ ఏంటన్నది కనుక్కోవాలి. మెడికల్ సీట్లో ఆల్ ఇండియా కోటా 15% ఉంటుంది, కన్వీనర్ కోటా 50% ఉంటుంది. అలాగే B1 B2 అని మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. నెక్స్ట్ ఆ లాస్ట్ 15% మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. అవి ఏమీ చూసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ సీట్లు అమ్మేసుకున్నాడని వాగుతూ ఉంటాడు. అది పేదవాడికి న్యాయం జరుగుతుందో లేదో ముందు తెలుసుకోవాలి. ఫస్ట్ మెడికల్ కాలేజీ ఉంటే CQ కోటా అంటే all India quota, convener quota, 2 కోటాలు వస్తాయి. అంటే ఇదో 15 అదొక 50. అంతేగాని అసలు కాలేజీయే లేకుండా, కాలేజీ కంప్లీట్ అవ్వకుండా 2 సంవత్సరాల నుంచి కాలేజీ కంప్లీట్ అవ్వకుండా 12 కాలేజీలను గాల్లో పెట్టి ఈవేళ నేను చంద్రబాబు నాయుడు ఏదో చేసేసాడు, చంద్రబాబు నాయుడు ఏదో చేసేసాడు అని చెప్తాడు, ప్రజలకి, ప్రజలను మబ్బు పెడతాడు. అది ఒకసారి గుర్తుంచుకోవాలి. అయ్యా, ఇంకా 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 ముఖ్యమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 వరకు ఏం అభివృద్ధి చేసింది అన్నది నువ్వు ఆల్రెడీ చెప్పావు. గతంలో మన మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారిని నువ్వు చాలా విధాలుగా పొగిడావు. చాలా చేసేస్తున్నారు, అవి చేశారు, ఈ చేశారు, ఈ చేశారు అని చెల్లు. నీకు ఆయనకి వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటే వ్యక్తిగతంగా తెలుసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లాక్కండి దీంట్లోకి. మీరిద్దరికి ఏమైనా వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా చూసుకోండి, అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయలేదు అంటున్నారు. అభివృద్ధి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఈ 15 నెలల్లో ఏం అభివృద్ధి చేసింది చెప్పు. నేను ముందు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ గురించి చెప్తాను. తెలుగుదేశం పార్టీలో కొత్తగా ఒక పెన్షన్ ఇచ్చిందా?
కొత్తగా ఒక ఇల్లు ఇచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లులే తప్ప ఎవరికి ఏ కొత్తగా లబ్ధిదారుడు చేయలేరు. ఆ రోజు తుఫాన్ వస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఇచ్చారు. రైతుల్ని కూడా మా వాలంటీర్స్, సచివాలయ స్టాఫ్ వెళ్ళి రైతులను అందరినీ కూడా ఆదుకుని కూడా వెంటనే ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ కూడా వచ్చే విధంగా కృషి చేసి ఒక్కో ఎకరానికి 31,000 చొప్పున ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది నీకు తెలీదా? ఆ రోజు నువ్వు అధికారంలోనే ఉన్నావు కదా. ఈవేళ తెలుగుదేశం నాయకుడు అంటున్నావు, ఆ వేళ YSRCP నాయకులు అధికారంలోనే ఉన్నావు కదా. ఆ వేణుగారు ఆ ఇన్సూరెన్స్ ఇప్పించడంలో పూర్తి పాత్ర వహించారు, అది నీకు తెలియలేదా? అదే అయ్యింది. రెండో విషయం వచ్చేటప్పటికంటే దళితులకి ramachandrapuram నియోజకవర్గాన్ని వేణు గారు ఏం అభివృద్ధి చేయలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి చేయలేదు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఊరిని సస్యశ్యామలం చేశాడు. నీకు ఒకసారి గుర్తుందో లేదో చూసుకో. ఒకసారి చెప్తున్నాను, మా పార్టీని విమర్శిస్తే మేము ఊరుకోము. ఖచ్చితంగా గ్రామంలోకి వెళ్తే గ్రామంలో సచివాలయం కానీ, అది రైతు భరోసా కేంద్రం కానీ, హాస్పిటల్ కానీ 3 బిల్డింగ్స్ కనపడతాయి. అది వైఎస్ జగన్. గతంలో 2019 ఎలక్షన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ అప్పటి మంత్రి గారు వేణు గారి దగ్గర ఉండి జపం చేసేవాడు. తర్వాత ఒక సంవత్సరం ముందు సూర్యప్రకాష్ గారి దగ్గరికి వచ్చి మెయింటెనెన్స్లు తీసుకుని అన్నీ చేసి మెయింటెనెన్స్ అయిన తర్వాత అదే ఎలక్షన్లో అదృష్టం దురదృష్టాలు ఉంటాయి. దురదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, తెలుగుదేశం గెలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే ఈ వ్యక్తులందరూ కూడా ఇప్పటి వరకు ఈ 15 నెలల నుంచి కూడా అక్కడే జపం చేస్తున్నారు. చేసుకోమని తప్పేం లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చకెళ్ళడం అంటే చాలా సిగ్గుచేటు, చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే ఒక 2 ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఇద్దరు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచులు. ఒక ఎంపీటీసీ అయితే ఫస్ట్ నుంచే ఎక్కడ ప్రసారం చేశారు ఏంటి అన్నదే మనకు తెలిసిన విషయమే. అదే తాళ్లపూడి ఎంపీటీసీ అయితే సాయంత్రం వరకు, ఎలక్షన్ ముందు రోజు వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు, ఎలక్షన్ రోజుని తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు. అది ఆ ఊరు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేటప్పటికే తెలిసింది, ఏంటి వైఎస్ఆర్ పార్టీలో బూత్ దగ్గర ఉంటామనేసి TDP బూత్ దగ్గర ఉన్నాడు. కాబట్టి ఆ ఎంపీటీసీ. ఇక కోళ్ళ ఎంపీటీసీ వరకు వస్తే కోళ్ళ ఎంపీటీసీ ramachandrapuram లో వైఎస్ఆర్ పార్టీ ఎంపీటీసీగా గెలుపొందినా సరే వెళ్ళి ఎక్కడ ప్రసారం చేశాడో అందరికీ తెలిసిన విషయమే. ramachandrapuram నియోజకవర్గంలో ఆయన ఎక్కడ తిరగలేదే.
బోస్ గారు అబ్బాయి సూర్యప్రకాష్ గారు గెలవాలని ఎక్కడ ఏ ప్రయత్నమూ చేయలేదు. కాబట్టి ఆయనకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వైఎస్ఆర్ పార్టీ ఎంపీటీసీకి రాజీనామా చేసి తెలుగుదేశంలో జాయిన్ అవడానికి మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. జాయిన్ అవ్వవలసిందిగా మేము కోరుతున్నాం, మేము కూడా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇక సర్పంచుల విషయానికి వస్తే సర్పంచులకి అధికారం ఎక్కడుంటే అక్కడ ఉంటారు. ఈ సర్పంచులు అధికారం కోల్పోయిన మరుక్షణము మంత్రి గారు చుట్టూ తిరుగుతున్నారు. ఆల్రెడీ ప్రతి ఫ్లెక్సీలోనే ప్రతి ఫోటోలో కూడా వస్తున్నాయి. అయినా సరే మేము ఎప్పుడూ ఏమీ పట్టించుకోలేదు. వాళ్ళ బుద్ధి అంతే, వాళ్ళ ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతారని అదే దందాగా వదిలేసాం. కానీ ఈవేళ వైఎస్ఆర్ పార్టీకి ఏదో నష్టం జరిగించాము, మేము అందరం కావాలని వెళ్ళిపోయామంటే మాత్రం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది మాత్రం వాళ్ళు గుర్తెరగాలని మేము తెలియజేసుకుంటూ, ఇకపోతే మంత్రి గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే మా పార్టీలోనే జనం చాలా ఎక్కువైపోయారు, మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని మీ దరిదికి చేరనివ్వమని చెప్పారు. అదే మాట మీద స్టాండర్డ్గా ఉండాలి. వీళ్ళు దళారీలు, వీళ్ళు ఎక్కడ డబ్బులు ఉంటే అక్కడ ఉంటారు, మిమ్మల్ని కూడా ముంచేస్తారు. ఒకసారి మీరు చూసుకుని దానికి అనుకూలంగా మీరు వీళ్ళని మీరు అనుకూలంగా వీళ్ళని మలుచుకోవాలని మేము చూస్తున్నాం. ఎందుకంటే ఇలా ఖచ్చితంగా మీ దగ్గర ఉంటారని గ్యారంటీ లేదు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతారంటే ఎవరో బాగా డబ్బులు ఇస్తారో, ఎవరు బాగా మెయింటెనెన్స్ ఇస్తారో చూసుకుంటారు. కాబట్టి మేము అందరినీ కూడా పక్కన పెట్టి చూడవలసిందిగా కూడా మంత్రి గారికి మేము సలహా ఇస్తున్నాం.